లూసిఫర్కు దేవునిచే 9 ప్రత్యేక శక్తులు ఇవ్వబడ్డాయని, అవి ఏ ఇతర దూత పూర్తిగా కలిగలేని సామర్థ్యాలు అని మీకు తెలుసా? తన పతనానికి ముందు లూసిఫర్ పరలోకంలో అత్యంత శక్తివంతమైన మరియు ప్రకాశవంతమైన జీవిగా నిలిచాడు మరియు అతను మోసిన బహుమానాలు సృష్టిలో మరేదానికి సాటిలేనివి. మొదటిది, లూసిఫర్ సాటిలేని అందంతో సృష్టించబడ్డాడు. యెహెజ్కేలు 28:12 అతనిని పరిపూర్ణతకు మాదిరి అని, జ్ఞానంతో నిండినవాడని మరియు అందంలో పరిపూర్ణుడని పిలుస్తుంది. రెండవది, అతను అభిషేకించబడిన కావలి కెరూబుగా పరలోకంలోని అత్యున్నత శ్రేణులలో దేవుని సింహాసనానికి నేరుగా ప్రవేశం కలిగ నిలిచాడు. మూడవది, అతను సంగీత శక్తిని మోశాడు. యెహెజ్కేలు 28:13 సంగీత వాయిద్యాలు అతని అస్తిత్వంలోనే నిర్మించబడ్డాయని సూచిస్తుంది. అతని ఉనికి ఆరాధన యొక్క ఒక క్రియ. నాలుగవది, అతను పరిపూర్ణ జ్ఞానాన్ని కలిగ ఉన్నాడు. లూసిఫర్ యొక్క అవగాహన మరియు అంతర్దృష్టి మానవ గ్రహణ శక్తికి ఆవల ఉన్నాయి. ఐదవది, అతను ఇతర దూతలపై అధికారాన్ని కలిగియున్నాడు. అతను పరలోక సైన్యాలలో విస్మయం మరియు విధేయతను ప్రేరేపించిన నాయకుడు. ఆరవది, అతను అగ్నిరాళ్లకు అడ్డంకి లేని ప్రవేశం కలిగి ఉన్నాడు. దేవుని సన్నిధికి అత్యంత సమీప ప్రాంతాలలో నడిచాడు. ఏడవది, అతను నిందలేనివాడిగా సృష్టించబడ్డాడు. అతని హృదయంలో గర్వం కనబడే వరకు అతనిలో ఏ లోపం లేదు. ఎనిమిదవది, అతను మిరుమిట్లు గొలిపే కాంతిని ప్రసరించాడు. అతని పేరు లూసిఫర్ అంటే కాంతిని మోసేవాడు, దేవుని మహిమ యొక్క ప్రకాశాన్ని ప్రతిబింబిస్తుంది. తొమ్మిదవది, అతను అసాధారణమైన ప్రభావాన్ని ప్రయోగించాడు. అతని స్వరము మరియు ఉనికి సృష్టిని కదిలించగలవు, ఆరాధనను లేదా తిరుగుబాటును ప్రేరేపించగలవు. లూసిఫర్ బహుమానాలు మహిమ మరియు ఆరాధన కోసం ఉద్దేశించబడ్డాయి, కానీ గర్వం వాటిని అతని పతనానికి పనిముట్లుగా మార్చింది. వినయం లేకుండా గొప్పవారు కూడా పడిపోతారని మీరు నమ్మితే ఆమెనని టైప్ చేయండి మరియు ఈ వీడియోను షేర్ చేయండి, ఎందుకంటే దేవునికి లోబడకుండా ఏ బహుమానం ముఖ్యం కాదు.